హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ స్పెషల్ ఏంటో తెలుసా? ఈవేళ సండే స్పెషల్. మా చెల్లిగారి ఇంటికి వచ్చాను. ఇది వీరభద్రపురం అమ్మా, బాలాజీ నగర్. మా చెల్లిగారి ఇంటికి వచ్చాను. వాళ్ళు అపార్ట్మెంట్ కొనుక్కున్నారు, ఎప్పటి నుంచో రమ్మంటున్నారు. మొన్న వచ్చాం కనుక కంగారు కంగారుకి వెళ్ళిపోయాం. అక్క నువ్వు రావాలి మా ఇంట్లో షూట్ చేయాలని చెప్పేసి, మా మనవరాలు ఉంది పేసి, ఇలారా బంగారం, పేసి పెట్టేసి అమ్మమ్మ నువ్వు రా అని చెప్పేసి, సరే అని చెప్పి ఇప్పుడు వచ్చానమాట. మా మనవరాలకి చికెన్ ధమ్ బిర్యానీ అంటే చాలా ఇష్టం. హాయ్ చెప్పమ్మా, హాయ్ అని చెప్పు. ఏ చికెన్ ధమ్ బిర్యానీ చేద్దామని చెప్పి చాలా ఇష్టం మా మనవరాలకి. మీకు అందాక మీకు కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పి అమ్మ రండి చూపిస్తాను, ఓకేనా? రండి చూపిస్తా. ఇంకేసి అంటించి, మరి కొత్త ఇల్లు కదా, కొంచెం మనకి ఇబ్బందిగా ఉన్నప్పటికీ ఇగో నేను వేసి అన్నీ కూడా పదార్థాలన్నీ మీకు చూపిస్తాను, ఓకేనమ్మా? చికెన్ ధమ్ బిర్యానీ సూపర్ ఉంటుంది అన్నమాట, సోనా మైసూర్ రైస్తో. మరి ఇప్పుడు అందరూ షుగర్ పేషెంట్లు కట్ట కదా, అందుకని బాస్మతి మానే సోనా వేస్తున్నాం, ఓకేనమ్మా? గింజలు వేసి దండి. ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, నిమ్మకాయ, అమ్మ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, కొత్త కారం. వీళ్ళు కూడా కొత్త కారాలు, అందరు కొత్త కారాలే కదా ఇప్పుడు. పసుపు, పెరుగు, అమ్మ ఇదిగో కొబ్బరి జీడిపప్పుతో ఆడుకున్నది, ఓకేనమ్మా? ఇంక ఇందులో వేసి అన్నీ కూడా ఇక పదార్థాలు సింపుల్గా పెద్ద ఘాటుగా చేసుకోం, సింపుల్గా మాట మీకు చూపించినట్టు ఉంటుంది అని చెప్పి ఇదిగో నెయ్యి, ఓకేనమ్మా? ఇవి అన్నీ కూడా చూశారు కదా, నేను చక్కగా మీకు చేసి చూపిద్దామని చెప్పి ఇదిగో అంటించాను, స్టవ్ అంటించాను. ఏ రైస్ కూడా వాష్ చేసుకుని అదిగో అక్కడ పక్కన పెట్టుకున్నాను, ఓకేనమ్మా? ఇదిగో ఆయిల్, ఆయిల్ పోస్తాను. ఇదిగో చికెన్ అమ్మా, చికెన్ కోడిని పట్టుకొచ్చేసాడు మా మరిది గబగబానం. ఎక్కడుంది ఆయిల్ ప్యాకెట్? ఓకేనమ్మా, ఇక పోతున్నాను. మరి కొంచెం ఎవరికి ఇచ్చిన వాళ్ళకి రన్నింగ్ తిరిగినట్టు ఉంటుంది అమ్మా. ఇగో అన్నీ వేసుకుని చూపిస్తాను, ఓకేనా? వీళ్ళు కూడా నాకులాగా మా ఫ్యామిలీ ఫ్యామిలీ కళ్ళుప్పు వాడతాం అలవాటు. ఇదిగో కళ్ళుప్పు ఉప్పు వేస్తున్నాను. కిచెన్ రూములు చిన్న అపార్ట్మెంట్లు కదరా అమ్మా, ఉప్పు వేస్తాను. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఓకేనమ్మా? ఇదిగో పసుపు వేస్తున్నాను. ఇవన్నీ మీకు వేసి చూపించాలి కదా, ఓకేనా? ఇదిగో పెరుగు, పెరుగు మ్యాగ్నెట్ ఎంతోసేపు అక్కర్లేదు అమ్మా.
మ్యాగ్నెటు ఎంతసేపు అక్కలో చికెనే కదా, ముప్పుడే తాజాగా కొట్టించుకొచ్చాడు. ఇక్కడ ఏల్పూర్లు అన్నీ చక్కగా అన్నీ దొరుకుతాయి అన్నమాట. మంగళవారం సంత ఇక్కడ. సంత ఇవాళ ఆదివారం కాబట్టి తెచ్చారు. ఇదిగో కొత్త కారం, కొత్త కారం సూపర్. ఓకేనా సరిపోతుందమ్మా? ఓకే, కొత్త కారం, గరం మసాలా. గరం మసాలా మా ఇంటికాడ నుంచి తెచ్చుకున్నా, మా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను అనమాట. మొన్న ఆడాను కదరా, తెచ్చానమాట మా చెల్లెలో చూపించినటువంటి దాన్ని. ఇదిగో కొత్తిమీర, పుదీనా, పుదీనా కూడా వేసేస్తున్నాను. అదిగో ఓకేనమ్మా. ఇదిగో ఉల్లిపాయ, ఉల్లిపాయ నాలుగు పచ్చిమిరపకాయలు. అదిగో ఓకేనమ్మా. కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, చిన్న ఇల్లు కదా మరి. ఇది మ్యాగ్నేట్ చేసేసుకుందాం. ఓకేనమ్మా. ఇదిగో అమ్మ, ఇది ఒక కోడి అంటే కిలోన్నర కనమదమ్మ కర్రీ కింద వండుదామని చెప్పి పక్కన పెట్టానమాట. ఈ పెద్ద ముక్కలు కాబట్టి కిలోన్నర ఇందులో పెట్టుకున్నాం. అమ్మా ఇవి రెండు నిమ్మకాయలు పిండాను రా. ఏ రెండు నిమ్మకాయలు పిండుకున్నాను. ఇందులో కేజీన్నర, ఇది కేజీన్నర రైస్ పోసాను, సోనా మైసూర్ రైసు. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని అమ్మా బొలుసుకాయ పదును మీద ఉండాలన్నమాట. అంటే డెబ్బై శాతం ఉడకాలి. ఉడికిన తర్వాత అయితే పక్కన బయటకుని బయట పెట్టుకున్నాం. ఇదిగో జీడిపప్పు పేస్ట్ నేను వేస్తాను కదా ఇంట్లోనూ, అదే పేస్ట్ ఇక్కడ కూడా. మనది ఏం మారదు వంట, ఎక్కడికి వెళ్ళినా ఒకటే చెయ్య, ఒకటే మోల్డం. ఏమన్నా మారితే కిచెన్ మారాలి అంతే, చెయ్యి మట్టుకు మారదు, సాయం చెయ్య. ఓకేనమ్మా. మా మనవరాలకి మా చెల్లెలు గారి అమ్మాయికి ఎంత ఇష్టమో మా సాయి పెద్దమ్మ ఉండాలి అని చెప్పి ఎప్పటి నుంచో రమ్మని పాపం ఈవేళ కుదిరింది. ఇదిగో నిమ్మకాయ పిండేసాను, పెరిగేసేసాను, మ్యాగ్నెట్ అయిపోయింది. ఇదిగో చూడమ్మా, కేజీన్నర బియ్యం, కేజీన్నర చికెన్. ఓకేనా? అదిగో చక్కగా. ఓకే, స్టవ్ అంటించుకుందాం. దా ఆయిల్ పోసుకుందామే. ఈవేళ మా మనవడు మా పాప అందరం వచ్చేసాం ఇక్కడికి. వాళ్ళు ఎంత ఆనందపడిపోతున్నారంటే మామూలు ఆనందం కాదు. అయ్య బాబా మా పెద్దమ్మ వచ్చింది మాకు చేస్తుందని చెప్పి. అమ్మా మరి ఆనందం అలాగే ఉంటుంది కదా. ఇప్పుడు నెయ్యి పోసుకున్నాను ఇందులో రెండు స్పూన్లు నెయ్యి పోసాను. నెయ్యికేం లోటు ఉండదు ఇక్కడ అమ్మా, తక్కువ దొరుకుద్ది నెయ్యి, ఒరిజినల్ దొరుకుద్ది ఇక్కడ. ఇది ఏలుపూరు కదా, అంతా కమ్మూరు నియోజకవర్గం, సూపర్ నెయ్యి దొరుకుద్ది. మంగళవారం అయితే సూపర్ దొరకని వస్తూ ఉండదు ఇక్కడ అమ్మా. ఇక్కడ మంగళవారం సంత కొర్రమేను, పీతలు, రొయ్యలు, నత్త మాంసం, అసలు ఏది ఇది దొరకదంటా ఉండదు. జున్నుపాలు అంట, జున్నుపాలు అడగాలి ఇప్పుడు. జున్నుండి చూపిస్తాను మీకు. ఎగో వాకు చేయమన్నాను మా మరిది గారిని, జున్నుపాలు తీసుకోని. మా మనమడు కూడా వచ్చేసాడు వేళ. అందరం ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేసి జామ్ జామ్ అని లాగించేసి సూపర్ ఉందని చెప్పేసి మీకు. మరి అది మాట ఎలా ఉన్నది అన్నది మళ్ళీ మీకు కామెంట్ రూపంలో చెప్పాలి మాకు చూసిన తర్వాత, ఓకేనమ్మా? ఇదిగో నూనె కాగిపోయింది, వేసేస్తాను రండి. అపార్ట్మెంట్లు కదరా, చిన్నగా ఉంటాయి మరి పాపం. కబోర్డ్స్ అవి ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ బాలాజీ నగర్ అంటాం, ఇది చాలా బాగుంది. కొనుక్కుని రెండు సంవత్సరాలు అయింది. వచ్చాం గృహప్రవేశానికి గట్ట వచ్చాం, కానీ మరి అప్పుడు మనం యూట్యూబ్లో గట్టలేము కదా. అది అక్క మరి నువ్వు రావాలి, వండాలి, మా ఇల్లు అది చూపించాలి. అలాగేనమ్మా. ఒక్క దెబ్బ తగిలేక మళ్ళీ చూపిస్తా అమ్మా. ఇదిగోరా స్లోగా మగ్గపెట్టాను అమ్మా. ఇదిగో రెడీ అయిపోయింది కర్రీ. ఇందులో చక్కగా మగ్గిపోయింది అనుకో. ఇప్పుడు రైస్ పోతున్నాను. ఇదిగో రైస్ బయట పెట్టాను అన్నాను కదా, ఇదిగో ఇప్పుడు నేను రైస్ పోసుకుంటాను ఇలాగా, ఓకేనమ్మా? ఇదిగో చూడండి, సోనా మైసూరేనమ్మా, వాళ్ళు అదే తింటారు. అలాగేనమ్మా, మీరు ఏది తింటే అదే వండుతాను. ఇందులో ఏమేసాను? సాజీరా, నూనె, కాస్త సాల్టు, పలావాకు అమ్మా. వార్చుకోవాలి. డెబ్బై శాతం ఉడకాలి, వంద శాతం ఉడకకూడదు. ముప్పై శాతం ఈ మాంసం కూరలో ఉడుకుద్ది. ఇప్పుడు ఇదిగో మగ్గుద్ది. ఇప్పుడు దీనిపైన అంత నెయ్యి వేసుకుంటాం. ఇదిగో సోనా మైసూర్ కూడా ఇదిగో చక్కగా ఇది అనుకో ఇంకో మొత్తం ఎక్స్ట్రా తింటాం బాస్మతి మీద. మా వాళ్ళంతా ఆనందపడిపోతున్నారు ఇప్పుడు, ఎప్పుడెప్పుడు ఆకలేసేస్తుంది అంటున్నారు అప్పుడే. ఓకేనమ్మా, ఇదిగో సిమ్లోనే ఉంది అమ్మా. ఇదిగో నేను తెలియేస్తున్నాను. ఫుడ్ కలర్ వేయలేదమ్మా, వీళ్ళకి కూడా ఆరోగ్యాలు అవి బాగో, అందుకని ఫుడ్ కలర్లు గట్రా ఏమీ వేయలేదు. ఇదిగో కొంచెం నెయ్యి తేలు, ఎక్కువైతే దావతాయి. అదిగో చక్కటి కమ్మట నెయ్యి, ఎంత సువాసన అనుకున్నారో, చక్కగా ఉంది.
ఓకేనమ్మా, ఇదిగో మూత పెడుతున్నాను. ఒక్క నిమిషంలో మళ్ళీ మీకు చూపించేస్తా. అయిపోయింది. ఇదిగో ఇందులో మళ్ళీ నాలుగు ముక్కలు గ్రేవీ కర్రీ కింద వండుతున్నాను. ఇదిగో గ్రేవీ లాగా. ఇదిగో ఇదిగో అమ్మా, మళ్ళీ ఇలాగ ఇష్టపడతారు కదా కొంచెం పిల్లలు. ఇదిగో అమ్మా అయిపోయిందిరా బంగారం. ఇదిగో దమ్ బిర్యానీ రెడీ, సోనా మైసూర్తో దమ్ బిర్యానీ ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనా? ఇదిగో ఫుడ్ కలర్ వేయలేదురా. అదిగో మా మనవరాలకి లెగ్ పీస్ అంటే ఇష్టమంట, వాళ్ళ తాతయ్య గారు అలా కొట్టించుకొచ్చారు. ఇదిగో ఫుడ్ కలర్ వేయలేదమ్మా. ఇదిగో సూపర్ ఉంటుందన్నమాట. ఓకేనా? అదిగో ఇలా చేసుకుని మీరు చక్కగా తినాలన్నమాట, శ్రమ అనుకోకండి. ఓకేనమ్మా? ఇదిగో కర్రీ, కర్రీ కూడా అయిపోయింది. అదిగో మరి కర్రీ కూడా ఉండాలి కదా, కొత్తిమీర చట్నీతోనే తినాలి. ఇదిగో సిమ్లో ఉడుకుతుంది. ఓకేనమ్మా. ఇదిగో మా మనవరాలు, ఇదిగో మా చెల్లిగారు అమ్మాయి. హాయ్ చెప్పండి అమ్మా, హాయ్ చెప్పండి.
హాయ్.
మరి ఇదిగో నువ్వు చెప్పమ్మా, చెప్పు.
లైక్ చేసి
లైక్ చేసి లైక్ చేసి
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చెప్పు, బెల్ బటన్ నొక్కి
బెల్ బెల్ బటన్ నొక్కి
చెప్పాలి.
మా అమ్మమ్మ వంటలు చూడండి.
మా మా అమ్మమ్మ వంటలు చూడండి,
చూడండి బాగా వండుతుంది.
బాగా వండుతుంది.
అమ్మా ఇదిగో మా చెల్లిగారు అమ్మాయి, మా మనవరాలు. ఓకేనమ్మా, మళ్ళీ మంచి వంటతో ఇక్కడే ఇంకొక వంట చేస్తున్నాను, మంచి వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనమ్మా, మీ సాయమ్మ. Bye bye.